పండగ దగ్గరకు వస్తుంది కదా, మంచు చూసారా విపరీతంగా పడుతుంది. అసలు ఈ మంచుకు అసలు లేకపోతే కావట్లేదు. ఎందుకు మీ పండగ పనులు అయిపోయినాయా లేదా? నేనైతే ఒక్క పని కూడా స్టార్ట్ చేయలేదు. అయినా మనం పెద్దగా చేసేది ఏం లేదు, పిండి వంటలన్నీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే వండేసుకుంటాను కదా. ఇక నాకు టైం తెలియట్లేదు ఈ మంచు వల్ల, అంటే మంచు వల్ల కొంచెం లేట్గా లెగుస్తున్నాను. ఇక మా బాబు అంగన్వాడికి కొంచెం లేట్ అవుతుంది, ఇక ఫాస్ట్ ఫాస్ట్గా అక్కడ గత్తర అవుతుంది. నేను అంగన్వాడికి వెళ్ళేసరికి వాళ్ళందరూ వచ్చేసారు పిల్లలందరూ. ఇక మా బాబే లాస్ట్. నేను వెళ్ళి అక్కడ కూర్చున్నానో లేదో మా బాబుకి ఒకటే భయం, నేను ఎక్కడ వెళ్ళిపోతానని. ఇక ఈ రోజు వచ్చేసి పొంగల్ చేశారు. పొంగల్ ప్రతి ఒక్కరికి బాగా నచ్చింది. అది కాక మా బాబుకి కూడా చాలా ఇష్టం, వాడు కూడా అక్కడే తిన్నాడు. చూసారు కదా, నేను ఎక్కడ వెళ్ళిపోతానని చెప్పి నన్ను ఒక పక్క పట్టుకొని తింటున్నాడు. వదిలిపెట్టి రావాలంటే ఒక బాధ, ఏడుస్తాడని, కానీ అలవాటు చేయాలని చెప్పి ఇంకో బాధ. ఇలా ఏడుస్తున్నాడు, రేపు ప్రైవేట్ స్కూల్కి వెళ్ళినప్పుడు ఎట్లా ఏడుస్తాడని చెప్పి అదొక భయం. ఇక ఈవినింగ్ అయితే ఇంట్లో మొక్కజొన్న కండ్లు అయితే ఉన్నాయి, అయితే ఉడకపెట్టాను. చలికాలానికి స్వీట్ కార్న్ భలే కాంబినేషన్ కదా, నాకైతే చాలా ఇష్టం. వేడి వేడి స్వీట్ కార్న్ ఉప్పు కారం చల్లుకొని తింటే బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇది ఇష్టమో కామెంట్ చేయండి. ఈ పండగకి పిండి వంటలు వండుకున్నారు, అసలు స్టార్ట్ చేశారు? నేనైతే ఇంకా స్టార్ట్ చేయలేదు మేము, ఎందుకంటే అమ్మ వాళ్ళు పొలం వెళ్తున్నారు కదా, భోగి రోజు మాత్రమే ఇంటి దగ్గర ఉండిద్ది, ఆ రోజు అన్ని పిండి వంటలు చేసేసిద్ది. మంది అయితే పండగకి వారం ముందు లేకపోతే 10 రోజుల ముందే వండేస్తారు కదా వాళ్ళు, అంటే పండగ అయిపోయేసరికి పిండి వంటలు కూడా అయిపోతాయి. కానీ కొంతమంది మాత్రం పండగ టైంలోనే వండుకుంటారు. గోడ మీద తుప్పుడు చూసి భయపడతారేమో, నైట్ టైం మా బాబు కింద వేస్తాను, ఎందుకంటే వాడు టాయిలెట్ పోయటం ఇంకా ఆపలేదు, కొత్తది వేస్తే మళ్ళీ పాడవుతుందని అదే వేస్తాను. టైం వచ్చేసి 4:30 అయింది అనుకుంటే, ఇంకా చాలా అయితే అప్పుడే స్టార్ట్ అయిపోయింది. సర్లేండి, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.